అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master for twenty eighth February Friday. So ఇవాళ ఫ్రైడే ఒక డీప్ ఫ్రైడే లాగా మారబోతోంది. డీప్ ఫ్రై మార్కెట్స్లో నిన్న అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక హ్యూజ్ సెల్ ఆఫ్. నాస్డాక్ ఏకంగా రెండు పాయింట్ ఎనిమిది శాతం మేర, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఒకటిన్నర శాతం మేర, డౌజోన్స్ అర శాతం మేర నష్టాలతో అయితే ముగిశాయి. అనుకున్నంత స్థాయిలో యుఎస్లో వృద్ధి రేటు నమోదు కాకపోవడం అనేది సో మార్కెట్స్ని చాలా వరీయింగ్ చేస్తున్న అంశంగా అయితే ఉంది. ముందే కన్జ్యూమర్ సెంటిమెంట్ అంతంత మాత్రంగా ఉంది, ఇన్ఫ్లేషన్ కట్టడి అవుతుందో లేదో, ఇలా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న తరుణంలో డొనాల్డ్ ట్రంప్ పదే పదే కెనడా మీద, మెక్సికో మీద టారిఫ్స్ విధిస్తామని చెప్పి, అది కూడా మార్చి నాలుగవ తారీఖు నుంచి టారిఫ్స్ విధిస్తామని ప్రకటించడము, దానికి తోడు చైనా మీద మరొక అదనంగా పది శాతం మేర టారిఫ్స్ విధిస్తా అని చెప్పి అధికారికంగా ధృవీకరించిన తరుణంలో అమెరికన్ మార్కెట్స్లో ఒక్కసారిగా ప్యానిక్నెస్ అయితే క్రియేట్ అయింది. America's appetite for gold is sucking bullion out of other countries. And Nvidia కూడా వరుసగా రెండు సంవత్సరాలుగా అనూహ్యమైన లాభాలను ప్రకటిస్తూ వచ్చిన ఎన్విడియా ఇక్కడ కొద్దిగా బ్రేక్ తీసుకోవడం కూడా మనం చూడవచ్చు. Stocks tumble, deepening February's decline as Trump affirms tariffs coming and Nvidia dives eight percent. So ఇది మనకి Nvidia bounced from three trillion dollar market cap club after shares fall more than eight percent. So ఇది అండ్ డొనాల్డ్ ట్రంప్ అధికారికంగా అయితే ధృవీకరించారు. నాలుగో తారీఖు నుంచి ఆయన సంతకాలు కూడా చేసి టారిఫ్స్ మొదలు కాబోతున్నాయి. టారిఫ్ వార్ ఇంతవరకు ఏదైతే ప్రస్తుతానికి వర్బల్గా ఉందో ఇప్పుడు అధికారికంగా అది మారబోతోంది. దీంతో ఏషియన్ మార్కెట్స్లో మళ్ళీ సెల్లింగ్, సెల్ ఆఫ్. నికాయ్ దాదాపు మూడు శాతం, హాంకాంగ్ రెండు శాతం, షాంఘై దాదాపు ముప్పావు శాతం మేర నష్టాలతో అయితే మొదలవుతున్నాయి. Gold hits two week low with firm dollar inflation data in focus. Two thousand eight eighty five దాదాపుగా మనకి డెబ్బై ఎనభై డాలర్ల మేర గోల్డ్లో సెల్లింగ్ అయితే వచ్చింది. అండ్ ఆయిల్ పరంగా చూస్తేనేమో ఆయిల్ కూడా టూ పర్సెంట్ పెరిగి almost seventy three seventy five dollars మధ్య చాలా కాలం నుంచి బ్రెంట్ అయితే ట్రేడ్ అవుతూ వస్తుంది. కొద్దిగా మనం దాని గురించి అంతగా వరీయింగ్ ఫ్యాక్టర్ ఏమీ వరీ అవ్వాల్సిన పని అయితే ఏమీ లేదు. అండ్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Canada, Mexico duty set, China to face another ten percent. So అది మనకు మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పరంగా చూస్తే. అండ్ దేశీయంగా చూస్తే మన మార్కెట్స్లో కూడా ఇంకా ఈ బలహీనత కొనసాగుతూనే ఉంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. అయితే అది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ క్రోర్స్కి మాత్రమే పరిమితమైంది. Domestic institution investor seventeen twenty seven crores worth of స్టాక్స్ని కొనుగోలు చేయడం అయితే చూసాం. Transrail లైటింగ్కి దాదాపు two thousand seven fifty two crores worth of orders వచ్చినట్టు వెల్లడించింది. ఇప్పటివరకు దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల మేర ఆర్డర్ ఇన్ఫ్లోస్ ఉన్నాయని కంపెనీ వెల్లడించింది. టాటా పవర్ వీళ్ళ సబ్సిడరీ కంపెనీ టీపీ సోలార్ దాదాపుగా ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల మేర సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ నుంచి ఆర్డర్స్ పొందినట్టు లభించింది. పిఎన్సీ ఇన్ఫ్రాటెక్ హర్దోయ్ హైవేస్ని ఉత్తరప్రదేశ్లో అనుకున్న దానికంటే ముందుగానే క్లోజ్ చేసింది. Eight sixty four crores worth of project ఇది. దీంతో కంపెనీకి పద్నాలుగు కోట్ల రూపాయల మేర నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ నుంచి అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి అర్లీ కంప్లీషన్ బోనస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. LIC కి జిఎస్టీ డిమాండ్ నోటీస్ ఒకటి వచ్చింది మహారాష్ట్ర నుంచి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలకు సంబంధించి. Rail Vikas Nigam Limited company received letter of acceptance from Central Railway to construct new power station. అది దాదాపుగా దీని విలువ నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు. Coal India, the company will impose an additional charge of three hundred per ton ton on top of the notified price. So దీనివల్ల మూడు వేల దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు మరి అదనంగా రెవెన్యూ వస్తుందని చెప్పి కంపెనీ వెల్లడిస్తోంది. కెర్నెక్స్ మైక్రో సిస్టమ్స్కి మూడు వందల ఇరవై కోట్ల రూపాయల మేర సౌత్ ఈస్టర్న్ రైల్వే నుంచి లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఒక అవార్డు అయితే వచ్చింది, అంటే ఒక ప్రాజెక్ట్ అయితే వచ్చింది. మేజర్గా అయితే Servotech renewable power company signed an M O U with Chamber of Indian Micro Small and Medium Enterprise to significantly boost the adoption of solar energy across India. దాదాపు లక్ష సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్స్ని రెండు వేల ఇరవై ఆరు లోపు ఇన్స్టాల్ చేయాలనేది కంపెనీ లక్ష్యంగా అయితే ఉంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Make in India delivers export quality fruit for Apple vendor. So first time మనం వియత్నాంకి అలాగే చైనాకి పార్ట్స్ని ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఇప్పుడు ఎదిగాము. యాపిల్ తయారు చేస్తున్న తయారీకి అవసరమైన, అంటే యాపిల్ ప్రోడక్ట్స్ తయారీకి అవసరమైన raw material raw material in sense మనకి మేజర్గా ఇందులో ఉపయోగించే టెక్నాలజీ కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అవసరమైన వీటిని అందించేందుకు మనం ఇప్పుడు చైనాకి వియత్నాంకి సరఫరా అయితే చేస్తున్నాము. ఫస్ట్ టైం ఇది. మేజర్గా MacBooks, AirPods, watch, pencil and i iPhones మేజర్గా ఇది కాంపోనెంట్స్ని ఎగుమతి చేసే స్థాయికి ఎదిగాము. సో ఇది ఒక మేజర్ అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు. Reforms key to strong India macro says I M F, అదొకటి. ఫినాన్షియల్ సెక్రటరీ ఇప్పుడున్న తుహిన్ కాంత్ పాండే గారు నెక్స్ట్ సెబీ చీఫ్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. మూడు సంవత్సరాల పదవీ కాలం ఆయనకు ఉండబోతోంది. మేజర్గా LIC ని ఐపీఓకి తీసుకురావడం దగ్గర నుంచి సో చాలా ఆయనకి అనుభవం ఉంది. అండ్ సెక్రటరీగా ఇప్పుడు పనిచేస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి తను, ఒడిషా క్యాడర్కి చెందిన వ్యక్తి. పబ్లిక్ పాలసీలో అడ్మినిస్ట్రేషన్లో చాలా మంచి పట్టుంది. అండ్ ఫైనాన్షియల్ సెక్రటరీగా కూడా ఆయన తన సత్తానైతే చాటుకున్నారు. ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే, ఆ బాధ్యతలు చూస్తున్న వాళ్ళే, బయట వాళ్ళు కాకుండా సిస్టమ్ గురించి తెలిసిన వాళ్ళు, సిస్టంలో ఉన్న వాళ్ళే మేజర్ పదవులను చేపడుతున్నారు. ఇప్పుడు ఆర్బీఐ చీఫ్ చేసిన అదే, సెబీ చీఫ్ చేసిన అదే. సో అందరూ ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచే వస్తున్నారు. అదొకటి మనం గమనించాల్సిన అంశం. Government crunching numbers to get India, U S on same trade page ahead of pact talks. అదొకటి. Unwilling to bear a bear scare companies halt I P O fear. So ఐపీఓకి రావడానికి కంపెనీలు జంకుతున్నాయి. దాదాపు నలభై నాలుగు కంపెనీ సెబీ ఆమోదం వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతానికి తాము ఐపీఓ ప్లాన్స్ని విరమించుకున్నాయి.
తాత్కాలికంగా బ్రేక్ వేసాయని చెప్పుకోవచ్చు. స్క్లాస్ బెంగళూరు, అథర్ ఎనర్జీ, ఎన్ఎస్డిఎల్, మంజుశ్రీ టెక్నోప్యాక్, కల్పతరు, ఆశీర్వాద్ మైక్రోఫిన్ ఇవన్నీ అదే జాబితాలో ఉన్న companies. And where did you dine last night asks I T department. ఇన్కమ్కి ఎక్స్పెన్సెస్కి మధ్య తేడా ఉన్న తరుణంలో సో హెయిర్ కట్ ఎక్కడ చేయించుకున్నారు దగ్గర నుంచి మీరు లాస్ట్ నైట్ డిన్నర్ ఎక్కడ చేశారు అన్నంత వరకు పూర్తి డేటాని IT department సమీకరించే ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ఒక సారాంశంగా ఇక్కడ చూడాలి మనం. India very expensive even after fall, Old Bridge Capital company చెప్తోంది. సో స్టిల్ ఇప్పుడుగా జీడిపి మార్కెట్ క్యాప్ పరంగా చూస్తేనేమో వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, ఇప్పుడు వన్ థర్టీ నైన్ పర్సెంట్కి తగ్గినప్పటికీ కూడా బట్ స్టిల్ వెరీ ఎక్స్పెన్సివ్గా ఉంది అనేది వీళ్ళు చెప్తున్న మాట, ఓల్డ్ బ్రిడ్జ్ క్యాపిటల్ చెప్తున్న మాట అది. సో వీళ్ళు ఓల్డ్ బ్రిడ్జ్ క్యాపిటల్ మేజర్గా ఏవియేషన్ సెక్టార్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇండిగో మీద వీళ్ళ ఫోకస్ చాలా ఎక్కువగా ఉంది. Export oriented sectors such as I T and pharma ఇవి కాస్ట్ ఎఫిషియన్సీ ఉన్న తరుణంలో వీటి మీద దృష్టి పెడతాం అనేది వీళ్ళు చెప్తున్న మాట. అలాగే ట్వంటీ వన్ పర్సెంట్గా జట్కా. సో ఆల్ లేదు సూల్ లేదు, సో అల్ట్రాటెక్ వాళ్ళు జస్ట్ వైర్ బిజినెస్లోకి ఎంటర్ అవుతున్నాము అని జస్ట్ ప్రకటన మిగిలిన కంపెనీస్కి షాక్ కొట్టింది. వాళ్ళు వైర్స్ బిజినెస్లోకి రావడం వీళ్ళకి షాక్ కొట్టడం నిజంగా ఇండస్ట్రీకి ఒక్కసారిగా అంతు చిక్కని పరిస్థితి. జస్ట్ ప్రకటన మాత్రమే. ఎంత ఆదిత్య బిర్లా ఓపస్తో ఓవరాల్గా పెయింట్ ఇండస్ట్రీలో కొద్దిగా సంచలనం క్రియేట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ చేస్తున్నప్పటికీ కూడా సో జస్ట్ ఈ ప్రకటన ఈ స్థాయిలో రావడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయం. పాలీక్యాబ్ లాంటి స్టాక్ మంచి చరిత్ర ఉండి, మంచి బ్రాండ్ పేరెంట్ లీనియేజ్ ఉండి, చాలా బ్రాండ్ రికాల్ పటిష్టంగా ఉన్న కంపెనీ పాలీక్యాబ్ ఏకంగా జస్ట్ ప్రకటనతో ఇరవై శాతం మేర పతనం అయిపోయింది. కేఈ ఇండస్ట్రీస్ ఒకటి, హావెల్స్, ఫినోలెక్స్, ఆర్ఆర్ కేబుల్ ఇవన్నీ కూడా భారీ ఎత్తున పతనం కావడం అనేది చూసాం. లాస్ట్ త్రీ ఇయర్స్లో పాలీక్యాబ్ దాదాపు తొంభై ఎనిమిది శాతం, కేఈ ఇండస్ట్రీస్ రెండు వందల మూడు శాతం మేర, హావెల్స్ ఇరవై రెండు, ఫినోలెక్స్ వంద శాతానికి పైగా రిటర్న్స్ ఇచ్చాయి. బట్ సెప్టెంబర్ ట్వంటీ సిక్స్ నుంచి చూస్తే ఈ దాదాపు మూడు నాలుగు నెలల కాలంలోనే స్టాక్స్ అన్నీ కూడా నలభై నుంచి యాభై శాతం మేర పతనం అయితే అయ్యాయి. Unless a development likely to weigh on share price of existing players in the near term. So once అది అయినప్పుడు మనం ఆలోచించవచ్చు. బట్ యాజ్ ఆఫ్ నో అయితే ఈ డీప్ షాక్ అయితే ఈ మోస్ట్ ఆఫ్ the కంపెనీస్కి అన్నీ ఇక్కడ రావడం అయితే మనం చూడవచ్చు. అల్ట్రాటెక్ ప్రొడక్షన్ దాదాపు నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ మార్కెట్ ముందుగానే దీన్ని విపరీతమైన స్ట్రెస్ తీసుకొని అమ్మకాలు అయితే పెట్టింది. బట్ పాలీక్యాబ్ లాంటి పెద్ద కంపెనీస్, మంచి బ్రాండ్ రికాల్ ఉన్న కంపెనీస్కి పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అయితే అయితే అర్థం చేసుకోవచ్చు. ఏషియన్ పెయింట్స్ అయితే డిఫరెంట్, ఎందుకంటే చాలా కాలం నుంచి వాళ్ళు ఉన్నారు, ఎప్పటికప్పుడు మారుతూ వచ్చినప్పటికీ కూడా బట్ సమ్హౌ ఏషియన్ పెయింట్స్ నిలబడలేకపోతుంది బిర్లా ఓపస్ పోటీకి. బట్ స్టిల్ ఇంకా Birla Opus దేశవ్యాప్తంగా అయితే ఎక్కడా లేదు, ఓన్లీ కొన్ని పాకెట్స్లో మాత్రమే ఉన్నప్పటికీ కూడా జస్ట్ సెంటిమెంట్ ఒకటి ఏషియన్ పెయింట్స్ని కిందికి లాగుతుంది. ట్రెంట్ స్టిల్ ఇంకా ఓవరాల్గా మార్కెట్ షేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. స్టిల్ ఇంకా much more to achieve, ups and downs అనేది బిజినెస్లో ఉంటాయి. సో మేము భయపడే పని ఏం లేదు, ఇంకా తమ ఎక్స్పాన్షన్ కొనసాగుతూనే ఉంటుంది అనేది Trent M D. N B F C surge post R B I relief, brokerage outlooks improve. Bandhan Bank, A B Capital, M and M Fin, Chola లాంటివి బిగ్ బెనిఫిషరీస్గా రాబోతున్నాయి. ఎందుకంటే ఎన్బిఎఫ్సిస్కి తర్వాత మైక్రోఫిన్ కంపెనీస్కి లోన్స్ ఇచ్చే విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సడలింపు చేయడం అనేది ఈ కంపెనీస్కి కలిసి వచ్చే అంశం. అదానీ రీటైల్ బిజినెస్లో కూడా ఎంటర్ కాబోతోంది ఎయిర్పోర్ట్స్లో. And laid off Infosys employees ప్రధానమంత్రి కార్యాలయానికి తమ గోడును వెళ్ళగక్కున్నారు. ఈ కంపెనీ రిజెక్ట్స్ ఛార్జెస్, సో అదొకటి. And Vodafone Idea spectrum surrender కనుక చేసినట్టయితే కొద్దిగా బెనిఫిట్ తీసుకునే అంశం అయితే ఉంది. ఎయిర్టెల్ ప్రమోటర్స్ అవుట్ సైడ్ అంటే బయట వాళ్ళకి ప్రమోటర్స్ స్టేక్ని విక్రయించే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళ హోల్డింగ్స్ని ఈక్వలైజ్ చేసుకోవడానికి బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో bilateralism now topping the agenda. So first పేజ్లో అంతా వీళ్ళ సంబంధించిన గోల. సిప్ క్లోజర్స్ జనవరి నెలలో దాదాపు పది లక్షల మంది సిప్ క్లోజర్స్ చేసుకోవడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా అయితే కనిపిస్తుంది. సో ఈ సిప్ క్లోజర్స్ ఇలాగే కొనసాగితే సిప్ రావడానికి ఎప్పుడైతే కొద్దిగా బ్రేక్ పడుతుందో మార్కెట్స్ అప్పుడు కొద్దిగా పానిక్ మోడ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. But as of now still ఇంకా మన పొటెన్షియల్ అయితే స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. స్లో డౌన్ అయింది. ఇండియన్ మార్కెట్స్ పదిహేను శాతం మేర ఇక్కడి నుంచి పెరిగే అవకాశం ఉంది. ఎఫ్ఐ సెల్లింగ్ కొద్దిగా సర్ప్రైజింగ్గా ఉంది చెప్పి క్రిస్ వుడ్ గారు చెప్తున్నారు. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఇన్ఆర్గానిక్ గ్రోత్ ద్వారా లాజిస్టిక్ బిజినెస్లో మరింతగా పట్టు సాధించాలని చెప్పి భావిస్తోంది. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.